విశాఖదత్త నాటక కథ రాక్షసముద్రిక. మగధ దేశానికి రాజధాని అయిన పాటలీపుత్రాన్ని నందనుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు మంత్రి అయిన రాక్షసుడు స్వామి భక్తుడు సమర్థుడును. నందరాజుకు ఇద్దరు భార్యలు. ఒకతే సునంద అనే క్షత్రియ స్త్రీ, రెండో ఆమె మురా అనే శూద్ర స్త్రీ. వీరిలో ముందుగా మురకే కొడుకు కలిగాడు. తల్లి పేర అతన్ని అందరూ మౌర్యుడని పిలిచేవారు. మౌర్యుడు పుట్టిన కొంతకాలానికి సునంద 9 మంది కొడుకులను కన్నది. వీరికి నవనందనులని పేరు. కొంతకాలం గడిచాక నందరాజు రాజ్యభారాన్ని తన కొడుకులకు అప్పగించాలని నిశ్చయించాడు. వారిలో మౌర్యుడే పెద్దవాడైనప్పటికీ ఆయన అతనికి సేనాని పదవి మాత్రమే ఇచ్చి నవనందనులందరూ రాజులుగా ఉండేట్టు నిశ్చయించాడు. మౌర్యుడు తనకు అన్యాయం జరిగినట్టు భావించాడు. నవనందనులు మూఢులు, తాను తెలివిగలవాడు. ప్రజలకు కూడా మౌర్యుడిపైనే గౌరవం హెచ్చు. అతను నవనందుల మధ్య సులువుగా చీలికలు పెట్టాడు. లక్షణాలన్నీ చూడగా మౌర్యుడు అతని 100 కొడుకులు మగధరాజ్యాన్ని చిచ్చుపెట్టేలాగా కనపడ్డారు. అంచేత నవనందనులు మంత్రులు కలిసి కుట్ర చేసి మౌర్యవంశ నిర్మూలానికి ఉపాయం ఆలోచించి వారినందరినీ ఒక పాతాళ గృహంలోకి పంపి ద్వారం మూసేశారు. అక్కడ 100 కంచాలలో భోజనము, 100 దీపాలు ఉన్నాయి. ఆ ఆహారం ఒక్కడే తింటే చాలా రోజులకు సరిపోతుంది. అంచేత మౌర్యుడు తన కొడుకులలోకెల్లా చిన్నవాడైన చంద్రగుప్తుడికి ఆ ఆహారం ఇచ్చి పాతాళ గృహం నుంచి బయటపడే అవకాశం దొరికితే మౌర్యుల పక్షాన పగ తీర్చుకునేటట్టు ప్రమాణం తీసుకున్నాడు. కొంతకాలం గడిచింది. వంగదేశం నుంచి కొందరు మనుషులు ఒక బోనులో ఒక సింహం బొమ్మను పాటలీపుత్ర రాజసభకు తెచ్చారు. ఆ బోనుపై చేతనైతే ఈ సింహాన్ని బోను నుంచి వెలువరించండి అని ఉన్నది. బోనుకు ఎక్కడా ద్వారం లేదు. సింహాన్ని వెలువరించే ఉపాయం ఎవరికీ తెలియలేదు. చంద్రగుప్త మౌర్యుడే బతికి ఉంటే ఆ కుర్రవాడు ఉపాయం చెప్పేవాడు అని సభలో ఒకరు అన్నారు. వెంటనే పాతాళ గృహానికి దారి తెరిచి చూశారు. అందరూ మౌర్యులు చనిపోయారు. కానీ చంద్రగుప్తుడింకా ప్రాణాలతో ఉన్నాడు. చంద్రగుప్తుడు బోనులోది లక్కసింహమై ఉంటుందని గ్రహించి బోనులోకి కాల్చిన ఇనుపకర్రలు పోనిచ్చి సింహాన్ని కరిగించాడు. సింహం కరిగి బోనులో నుంచి బయటకు వచ్చింది. చంద్రగుప్తుడి యుక్తిని అందరూ మెచ్చుకున్నారు. ఇంత తెలివి గలవాడి వల్ల ప్రయోజనం ఉంటుందనే ఉద్దేశంతో నవనందులు చంద్రగుప్తుణ్ణి భోజనశాలకు అధికారిగా నియోగించారు. ఈ విధంగా ప్రాణాలతో బయటపడి అతను తన పెద్దలకు శాద్దాలు పెట్టి నివురు కప్పిన నిప్పులాగా అణిగి ఉండి భోజనశాలకు సంబంధించిన పనులు చూడసాగాడు. ఒకనాడు చంద్రగుప్తుడు ఊరి బయట ఒక బ్రాహ్మణ యువకుడిని చూశాడు. ఆ యువకుడి ప్రవర్తన చూసి అతనికి విస్మయం కలిగింది. ఎందుకంటే ఆ బ్రాహ్మణ యువకుడు తన కాలిలో గుచ్చుకున్న దర్భముళ్ళును తీసి కాల్చి భస్మం చేసి దాన్ని నీటిలో కలుపుకొని తాగేశాడు.
స్వామీ, ఎందుకా దర్భముల్లును కాల్చి బూడిద చేశారు అని చంద్రగుప్తుడు అడిగాడు. ఇది నా కాలిలో గుచ్చుకున్నది, అందుకని దాన్ని భస్మం చేసేశాను అన్నాడా యువకుడు. కానీ ఆ భస్మాన్ని నీటిలో కలుపుకొని తాగటం వల్ల ప్రయోజనమేమిటి అని చంద్రగుప్తుడు మళ్ళీ అడిగాడు. అలా చేయకపోతే నా కోపం నన్నే దహించేస్తుంది అన్నాడా వింత బ్రాహ్మణ యువకుడు. చంద్రగుప్తుడు అతని అహంకారానికి పట్టుదలకు ఆశ్చర్యపోయే అలాంటివాడి అండ తనకు అవసరమని నిశ్చయించుకుని, మీ పేరేమిటి, ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. నా పేరు విష్ణుగుప్తుడు, అందరూ నన్ను చాణక్యుడు అంటారు. రాజుల వెంట భోజనం చేసే బ్రాహ్మణులలో అగ్రస్థానం ఆక్రమించి భోజనం చేసే ఉద్దేశంతో వెళుతున్నాను. ఈ ఏర్పాట్లు చేసే శూద్రుడొకడున్నాడట, అతన్ని కలుసుకోవాలి అన్నాడు బ్రాహ్మణ యువకుడు. స్వామి, నేనే ఆ శూద్రుణ్ణి అన్నాడు చంద్రగుప్తుడు. నందమహారాజు మనవణ్ణి శూద్రుడన్నందుకు చాణక్యుడు చాలా నొచ్చుకుని తన పశ్చాత్తాపం తెలుసుకుని, నీకు నా వల్ల ఏ పని కావాలన్నా చెప్పు, చేసి పెడతాను అన్నాడు. మా ఇంటికి ఒకసారి దయచేయండి, అంతే నేను కోరేది అన్నాడు చంద్రగుప్తుడు. చాణక్యుడు ఆ ప్రకారమే చంద్రగుప్తుడి ఇంటికి వెళ్ళి నవనందులు మౌర్యవంశాన్ని నిర్మూలించటానికి చేసిన కుట్ర, చంద్రగుప్తుడు పగ తీర్చుకోవటానికి శపథం చేసి బయటపడిన వైనము తెలుసుకున్నాడు. చాణక్యుడు తర్వాత భోజనశాలకు వెళ్ళాడు. తూర్పు ముఖంగా 9 విస్తళ్లు వేసి ఉన్నాయి. వాటి పక్కన బంగారు పాత్రలు పెట్టి ఉన్నాయి. అవి నవనందులు భోజనం చేసే స్థానాలు. వాటికి ఎదురుగా కొన్ని వెండి చెంబులు, మరొక విస్తరి ఉన్నాయి. ఇవిగాక ఇంకా అనేక వేల విస్తళ్లు వేసి ఉన్నాయి. ఆ వెండి చెంబులు గల విస్తరి యోగ్యుడైన బ్రాహ్మణుడికి అని, మిగతావి సామాన్య బ్రాహ్మణులకి అని తెలుసుకుని చాణక్యుడు ఆ ప్రత్యేక బ్రాహ్మణ స్థానంలో కూర్చున్నాడు. కొంతసేపటికి నవనందులు వచ్చి చాణక్యుణ్ణి చూసి, ఎవరి కుర్రవాడు, బయటకి గెంటండి అన్నారు. నా యోగ్యతను పరీక్షించి నాకన్నా యోగ్యుడున్నట్టయితే అతనికి మీరీ స్థానం ఇవ్వవచ్చు అన్నాడు చాణక్యుడు న్యాయంగా. కాని నందులు అహంకారులై చాణక్యుణ్ణి పిలకపట్టుకుని లాగి భోజనశాల నుంచి బయటకు గెంటేశారు. మిమ్మల్ని సర్వనాశనం చేసి మీ రాజ్యాన్ని శూద్రుడికివ్వకుండా ఈ పిలక ముడివేయను, నా యోగ్యత మీరే చూతురు కాని అని ప్రతిజ్ఞ చేసి చాణక్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనాడే చంద్రగుప్తుడి భవిష్యత్తుకు మౌర్యుల పగ చెల్లార్చటానికి అంకురార్పణ జరిగింది. నగరంలో చాణక్యుడికి ఒక మిత్రుడున్నాడు. అతని పేరు ఇందు శర్మ. అతనికి క్షుద్ర విద్యలు తెలుసు, కొన్ని శక్తులు కలవాడు. నీవు నందరాజులతోనూ రాక్షస మంత్రితోనూ సఖ్యంగా ఉన్నట్టు నటిస్తూ నాకు సహాయం చేయాలి అని చాణక్యుడు ఇందు శర్మను కోరి ఒప్పించాడు.
ఇందుశర్మ బౌద్ధ మాంత్రికుడి వేషం ధరించి జీవసిద్ధి అని పేరు పెట్టుకుని తన శక్తి చేత కొందరికి రోగాలు తెప్పించి వాటిని తానే నయం చేస్తూ, చాణుక్యుడు తన మంత్రశక్తి చేత రోగాలు తెప్పిస్తే తాను వాటిని నయం చేస్తున్నానని ప్రచారం చేసుకోసాగాడు. చాణుక్యుడి శపథం విని భయపడుతున్న రాక్షస మంత్రి ఈ జీవసిద్ధిని చేరతీసి అతని సహాయంతో చాణుక్యుడి చర్యలను అరికడదామనుకున్నాడు. ఒకనాడు జీవసిద్ధి నవనందనులతో, చంద్రగుప్తుడు ఈ నగరంలో ఉండటం మీకు క్షేమం కాదు, అతన్ని వర్ధమానమనే నగరంలో ఉండే కిరాతరాజు దగ్గరికి పంపేయండి అని సలహా చెప్పాడు. నవనందునులు అలాగే చేశారు. చంద్రగుప్తుడు తనకున్నదంతా కిరాతరాజుకిచ్చి అతన్ని తన పక్షం చేసుకున్నాడు. పాటలీపుత్రానికి ఉత్తరంగా చాలా దూరాన పర్వత ప్రాంతాన్ని పర్వతకుడనే మ్లేచ్ఛరాజు ఏలుతున్నాడు. చాణుక్యుడు ఆ రాజు వద్దకు వెళ్ళి, నేను నవనందనులను నాశనం చేసి వారి రాజ్యాన్ని చంద్రగుప్తుడికిస్తానని ప్రతిజ్ఞ చేశాను. అతనికి సైన్యం లేదు. మీరు మీ బలాలను సహాయం చేసి గెలిపించినట్టయితే మీకు అర్ధరాజ్యం వచ్చేటట్టు చూస్తాను అన్నాడు. పర్వతకుడు తన తమ్ముడితోనూ కొడుకుతోనూ రహస్యాలోచన చేశాడు. నందుల అర్ధరాజ్యాన్ని చాణుక్యుడి సహాయంతో గెలుచుకున్నాక చంద్రగుప్తుణ్ణి బలహీనుణ్ణి చేసి పూర్తి రాజ్యమే పుచ్చుకోవచ్చునని వారు నిశ్చయించుకుని చాణుక్యుడితో సరేనన్నారు. ఒక పక్క నుంచి పర్వతరాజు సేనలు, మరొక పక్క నుంచి చంద్రగుప్తుడు, కిరాతరాజు సేనలు పాటలీపుత్రంపై వచ్చి పడ్డాయి. నవనందులు పర్వతరాజు సేనలతో యుద్ధం చేయబోయి ఆ యుద్ధంలో మరణించారు. రాక్షస మంత్రి చంద్రగుప్తుడి సేనలతో యుద్ధం చేయవచ్చాడు. చంద్రగుప్తుడు రాక్షసుడికి నమస్కారం చేసి, నా రాజ్యభాగం నాకిప్పించండి, యుద్ధం మానేస్తాను అన్నాడు. కాని రాక్షసుడు అతన్ని దుర్భాషలాడాడు. ఇంతలో నవనందులు చచ్చిపోయినట్టు తెలిసి రాక్షసుడు యుద్ధం మాని నగరంలోకి వెళ్ళిపోయాడు. నగరం రాజుల చావుతో అరాజకమైపోయింది. పురజనులు చాణుక్యుణ్ణి నగరం రక్షించమని కోరారు. ముసలిరాజు అడవికి పోతే అలాగే చేస్తానన్నాడు చాణుక్యుడు. అలాగే చేయమని వృద్ధరాజుకు రాక్షస మంత్రి సలహా ఇచ్చాడు. తర్వాత రాక్షసుడు చంద్రగుప్తుణ్ణి చేరి, ఇప్పుడు సగం రాజ్యం నీది, సగం రాజ్యం పర్వతకుడిది. నాకు పర్వతకుడి వద్ద మంత్రిగా ఉండటం ఇష్టం లేదు, నీ వద్దనే ఉంటాను అన్నాడు. చాణుక్యుడి సలహాతో చంద్రగుప్తుడు అందుకు సమ్మతించాడు. అయితే చంద్రగుప్తుడి పట్ల రాక్షస బుద్ధి ఏమీ మారలేదు. అతన్ని చంపి నందుల పగ తీర్చటానికి రాక్షసుడు మనుషులను నియోగించాడు. వనంలో ఉంటున్న ముసలిరాజు చంద్రగుప్తుడికి విషఫలాలు పంపాడు. చారుల ద్వారా ఈ సంగతి తెలిసి చాణుక్యుడు వాటిని ఆ ముసలిరాజుకే తిప్పి పంపాడు. ముసలిరాజు వాటిని తిని చచ్చిపోయాడు. ఇది రాక్షసుడికి మరొక దెబ్బ. అయినా ఆయన చాణుక్యుణ్ణి నిర్మూలించే ప్రయత్నం మానక రహస్యంగా పర్వతకుడితో కూడా మంతనాలు సాగించాడు. బౌద్ధ మాంత్రికుడి వేషంతో రాక్షస మంత్రిని మంచి చేసుకున్న చాణుక్యుడి మిత్రుడు తన మంత్రశక్తి చేత అతి లావణ్యవతి అయిన విషకన్యను సృష్టించి దాన్ని రాక్షసుడికి చూపి, దీనిని ఆలింగనం చేసుకున్నవాడు తక్షణం చచ్చిపోతాడు, మరుక్షణం ఇది అదృశ్యమైపోతుంది అని ఆ విషకన్యను రాక్షసుడి వద్ద విడిచి వెళ్ళాడు. అయితే అతను ఈ విషకన్యను రాక్షసుడి పరం చేసిన మాట ఆ రోజునే చాణక్యుడికి చెప్పాడు. కొద్ది రోజులు పోయినాక రాక్షసుడు చాణక్యుణ్ణి పిలిచి, అపూర్వ సౌందర్యవతి అయిన కన్య ఒకతే లభించింది. ఆమెను చంద్రగుప్త మహారాజుకు కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు తీసుకుపోతారా అని అడిగాడు. చాణక్యుడు ఆ విషకన్యను వెంట పెట్టుకుపోయి నిండు కొలువులో రాక్షసుడు వింటుండగానే ఆ కన్యను పర్వతకుడికి బహుమానంగా చేస్తున్నానని సూచించాడు. రాక్షసుడు వద్దనటానికి వీలులేని పరిస్థితి. అందుచేత ఆయన కూడా అలా చేస్తే బావుంటుందని అనవలసి వచ్చింది. తర్వాత విషకన్యను పర్వతకుడి వద్దకు పంపారు. మర్నాడు పర్వతకుడు చచ్చి ఉన్నాడు. విషకన్య జాడలేదు. తనకు ప్రమాదం కలగబోతున్నదని గ్రహించి రాక్షసుడు ఆ రాత్రే తన కుటుంబాన్ని తన స్నేహితుడైన చందనదాసు ఇంట ఉంచి నగరం విడిచి వెళ్ళిపోయాడు. పర్వతకుడి హత్యకు కారకుడు రాక్షసమంత్రేనని అందరూ అనుకున్నారు. అదే ప్రకారం చాటింపు కూడా వేశారు. రాజద్రోహిగా అతన్ని శిక్షించటానికి మాత్రం ఆయన దొరకలేదు. చాణక్యుడు ఒక మనిషిని పర్వతకుడి కొడుకు వద్దకు పంపి, చాణక్యుడే నీ తండ్రిని చంపించాడు, నీవిక్కడ ఉన్న పక్షంలో నిన్ను కూడా చంపేయగలడు అని చెప్పించాడు. ఈ మాట విని బెదిరి పర్వతకుడి కొడుకు తన దేశానికి వెళ్ళిపోయాడు. రాక్షసుడు ఈ వార్త విని పర్వతకుడి కొడుకు ఉండే చోటుకు వెళ్ళి, చంద్రగుప్తుణ్ణి చంపి రాజ్యమంతా ఏలుకుందువుగాని సైన్యం సిద్ధం చేయి, నేను నీకు మంత్రిగా ఉంటాను అన్నాడు. అందుకు పర్వతకుడి కొడుకు ఒప్పుకున్నాడు. రాక్షసుడు పారిపోయిన నగరంలో రాక్షసుడి భృత్యులు చంద్రగుప్తుణ్ణి చంపే ప్రయత్నంలో ఉన్నారు. చంద్రగుప్తుడు నగర ప్రవేశం చేసే సందర్భంలో ఉత్తర గోపుర ద్వారం వద్ద దారువర్మ అనేవాడు పెద్ద ఎత్తున అలంకరణలు చేస్తూ ఉండటం చూసి చాణక్యుడు శంకించి చంద్రగుప్తుడు రావలసిన సమయానికి అతని ఏనుగు మీదనే పర్వతకుడి తమ్ముణ్ణి పంపాడు. సరిగా ద్వారం కిందకి వచ్చేసరికి ఒక ఆయుధం పైనుంచి పడి మావటివాణ్ణి చంపింది. మరుక్షణం దారువర్మ పైనుంచి దూకి పర్వతకుడి తమ్ముణ్ణి కత్తితో పొడిచి చంపేశాడు. అది అర్ధరాత్రి వేళ కావటం చేత తాను ఎవరిని చంపుతున్నది కూడా ఆ దుర్మార్గుడు చూడలేదు. దారువర్మను మ్లేచ్చులు పట్టుకుని అక్కడే చంపారు. మరొకసారి ఒక వైద్యుడు చంద్రగుప్తుడికి ఔషధం ఇస్తూ అందులో విషం కలిపాడు. చాణక్యుడు పక్కనే ఉండి ఆ వైద్యుడి చేత ఆ ఔషధం కొంత తినిపించాడు. వైద్యుడు చచ్చాడు. ఈ విధంగా చాణక్యుడు చంద్రగుప్తుణ్ణి 1000 కళ్లతో కాపాడటమే కాక తన చారులను నగరమంతా తిప్పి అన్ని రహస్యాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఈ చారులలో ఒకడు ఒకసారి చందనదాసు ఇంటికి వెళ్ళి అక్కడ యమలోక పటాన్ని చూపుతుండగా ఒక కుర్రవాడు లోపలి నుంచి వచ్చాడు. అప్పుడొక స్త్రీ వచ్చి వాణ్ణి లోపలికి తీసుకుపోయింది. ఆ సమయంలో ఆమె చేతి నుంచి ఒక ఉంగరం కింద పడింది. ఆ ఉంగరం చారుడి ద్వారా చాణక్యుడికి చేరింది. దాన్ని చూస్తూనే అది రాక్షసుడి ముద్రిక అని చాణక్యుడు తెలుసుకున్నాడు.
ఇక నుంచి ఆయన రాక్షస మంత్రికి చంద్రగుప్తుడి శత్రువులకు మధ్య విభేదాలు పెట్టి రాక్షసుణ్ణి చంద్రగుప్తుడికి సముఖుణ్ణిగా చేసుకునేటందుకు పథకం వేశాడు. చాణుక్యుడి మనుషులు కొందరు చంద్రగుప్తుడి శత్రువులులాగా నటిస్తూ రాక్షసుడు ఉంటున్న మ్లేచ్ఛ రాజ్యానికి వెళ్లారు. రాక్షసుడి భృత్యులైన కొందరికి శిక్షలు విధించి వారిని శిక్ష అనుభవించకుండా విడిపించి రాక్షసుడి వద్దకు తీసుకుపోవటానికి కూడా చాణక్యుడు కొందరిని నియమించాడు. వారిలో ఒకడు ఒక ఉత్తరం తీసుకున్నాడు. అందులో రాక్షసుడు చంద్రగుప్తుడికొక రహస్య లేఖ రాసినట్టుగా ఉన్నది. ఆ లేఖకు చాణక్యుడు రాక్షసుడి ముద్రిక వేశాడు. చాణక్యుడు తర్వాత చంద్రగుప్తుడితో వైరం తెచ్చుకునేవాడిలాగా నటించాడు. ఇద్దరూ బహిరంగంగానే ఘర్షణ పడసాగారు. ఈ వార్త కూడా మ్లేచ్ఛరాజ్యానికి చేరింది. చాణక్యుడు సృష్టించిన దొంగ ఉత్తరం పర్వతకుడి కొడుకు చేతికి చిక్కింది. దానిని రాక్షసుడే రాయించాడని, చాణక్యుడికి చంద్రగుప్తుడికి చెల్లిన మీదట చాణక్యుడి స్థానం తాను ఆక్రమించటానికి రాక్షసుడు యత్నిస్తున్నాడని అతను నమ్మాడు. విషకన్య యొక్క సృష్టికి కారకుడు రాక్షసుడేనని కూడా అతనికి స్పష్టంగా తెలిసిపోయింది. రాక్షసుడు అనుకున్నదంతా తారుమారైంది. ఆయన తన స్వదేశానికి తిరిగి వచ్చాడు. చాణక్యుడి సలహాపై చంద్రగుప్తుడు ఆయనను సమస్త గౌరవాలతో సభకు రప్పించాడు. చాణక్యుడు చంద్రగుప్తుడు కూడా ఆయనను మంత్రిలాగే చూశారు. రాక్షస మంత్రి మనసు ఇంతకాలానికి మారిపోయింది. చంద్రగుప్తుడు తన దాయాదుల రాజ్యంతో పాటు వారి మంత్రిని కూడా జయించుకున్నాడు.